అండి నమస్తే, welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో స్ప్రింగ్ రోల్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈవినింగ్ స్నాక్స్గా ఈ రెసిపీ చాలా బాగా ఉపయోగపడుతుంది. నార్మల్గా ఈ ప్రాసెస్ చేయాలంటే చాలా లాంగ్ ప్రాసెస్ కదా, ఈజీ వేలో చూపిస్తున్నాను. ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకోండి. దాంట్లో 2 కప్పుల మైదా పిండిని వేసుకోండి. ఏదర్ ఈ ప్లేస్లో మీరు గోధుమ పిండి కూడా యూజ్ చేసుకోవచ్చు. దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ దాకా నూనెను వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండి ముద్దగా కలిపేసుకోండి. సేమ్ మనం చపాతీ పిండి కలుపుకున్నట్టు కలిపేసుకోవాలి. తర్వాత వెజిటేబుల్స్ తీసుకోండి. ముక్కలన్నీ కూడా బాగా సన్నగా తరిగి పెట్టుకొని రెడీగా పక్కన పెట్టేసుకోండి. స్టవ్ వెలిగించుకుని ఒక బాండి పెట్టేసుకోండి. దాంట్లో 1 టేబుల్ స్పూన్ నూనెను వేసుకొని ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని ఫ్రై చేసుకోండి. సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, ఒక క్యారెట్ ముక్కల్ని, అలాగే దీంట్లో ఒక క్యాప్సికమ్ ముక్కల్ని, అలాగే 1 కప్ దాకా క్యాబేజీ ముక్కల్ని, దీంట్లోనే ముందుగా నానబెట్టి పెట్టుకున్న మనం బఠానీని కూడా వేసేసుకొని వీటిని మిక్స్ చేసేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న ఫ్రెంచ్ బీన్స్ని కూడా వేసేసుకొని హై ఫ్లేమ్లో మనం టోస్ట్ చేసేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలండి. వీటిని మనం ఎక్కువ కుక్ చేసుకోవాల్సిన పని లేదు, దాదాపుగా 50% కుక్ అయితే సరిపోతుంది. దీంట్లోనే మనం పావు టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా, అలాగే పావు టేబుల్ స్పూన్ దాకా మిరియాల పొడి, అలాగే దీంట్లో కొద్దిగా కొత్తిమీరని మరియు నిమ్మకాయని కూడా ఒక చెక్కని పిండేసుకొని వీటన్నిటిని మిక్స్ చేసేసుకోండి. జస్ట్ మనం ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకొని ఎమ్మటే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. వీటిని ఎక్కువసేపు ఫ్రై చేయకూడదు. లాస్ట్లో మనం సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి, ముందుగా యాడ్ చేసుకోకూడదు. ఫైనల్గా మనం దించుకునే ముందు సాల్ట్ని యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని జస్ట్ మనకి సాల్ట్ కరిగితే సరిపోతుందండి. ఎమ్మటే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ స్టఫింగ్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా రెడీ చేసి పెట్టిన స్టఫింగ్ని మనం పక్కన పెట్టేసుకొని మనం ఇందాక పిండి కలుపుకున్న పిండి ఉంది కదా, ఈ పిండిని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని చిన్న చిన్న బాల్స్లా మనం పూరీ సైజ్ చేసుకుంటాం కదండి, ఆ సైజు బాల్స్లో తీసుకోండి. ఇప్పుడు చక్కగా కొద్దిగా మైదాపిండి టెస్ట్ చేసేసుకొని మనం వీటిని స్ప్రెడ్ చేసుకోవాలి. చపాతీ పిండి సైజ్ అంతా చక్కగా చపాతీ చేసుకుంటాం కదా, పెద్ద సైజు, ఎంత వీలైతే అంత పల్చగా చేసుకోండి. నేను చూపించిన విధంగా స్టఫింగ్ని ఒక పక్కకు పెట్టేసుకొని ఇలా రోల్ చేసేసుకోండి. సింపుల్గా ఫైనల్గా ఇక్కడ చివర అనేది కొంచెం మైదాపిండి పేస్ట్ని అంటే కొద్ది వాటర్ కలుపుకొని ఆ పేస్ట్ని ఇలా అప్లై చేసేసుకుంటే మనకి ఆయిల్లో వేసినప్పుడు విడిపోకుండా ఉంటాయి. అన్నిటినీ ఇలా ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకోండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని ఈ రోల్స్ అన్ని జాగ్రత్తగా వేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఒకేసారి మనం హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయకూడదు, లోపలంతా కూడా క్రిస్పీగా తయారవ్వదు. ముందు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డ్ కలర్ వచ్చాక వీటిని మనం పక్కకు తీసేసుకోవచ్చు. చూడండి, కలర్ అనేది చేంజ్ అయిపోయింది కదా. ఈ టైంలో మనం పక్కకు తీసేసుకొని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. అన్ని స్ప్రింగ్ రోల్స్ని సేమ్ ప్రాసెస్ ఫాలో అవుతూ ఫ్రై చేసేసుకుందాము.
చాలా ఈజీగా అయిపోయింది కదా, ఎంతో టేస్టీగా స్ప్రింగ్ రోల్స్ని మీరు కూడా ట్రై చేయండి అండి, సూపర్గా కుదురుతుంది. ఈజీగా చేసేసుకున్నాం కదా, పెద్ద ప్రాసెస్ కాదండి, చాలా సింపుల్ వేలో చేసేసుకోవచ్చు. పిల్లలకైతే బాగా నచ్చేస్తాయి. ఈ స్ప్రింగ్ రోల్స్ని మీరు కూడా చూసి ట్రై చేయండి, సూపర్గా కుదురుతుంది. నచ్చితే కనుక లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నా రెసిపీస్ కావాలంటే కింద కామెంట్ రూపాన్ని తెలియచేయండి. Thank you for watch.